భయ్యా లోపల ఎవరు ఎవరు లేరు ఓకే అయితే ఇవ్వు ఇవ్వు టూ టికెట్స్ ఇవ్వు టూ టికెట్స్ ఇవ్వు అర్జెంట్ అర్జెంట్ ఇవ్వు ఇవ్వు ఇంత అందరూ తగలే అది ఇంకా నడు ఇంకా భయ్యా అయ్యా ఒక్క పదం ఆంగ్లీని వాడకుండా మాట్లాడుతున్నాను సరిగ్గా అసలు ఈ సినిమాకి నేను ఎందుకు తీసుకొచ్చాను తెలుసా యూత్ చెడిపోవడానికి సినిమాలే అసలు కారణం అని చెప్పడానికి సినిమాల్లో ఆర్ట్ సీన్స్ వల్ల యూత్ మాడి మస్ అసలు సినిమాలో హీరో హీరోయిన్ టచ్ అయ్యే సీన్స్ పెట్టకూడదు నేనైతే అస్సలు ఒప్పుకోను ఇంకా అస్సలు అమ్మాయిలు అబ్బాయిలు సినిమా ఎందుకు వస్తారు సినిమా ఎంజాయ్ చేయడానికి కాదు వాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఫస్ట్ నైట్ లో చేసుకోవాల్సింది ఫస్ట్ షోలో సెకండ్ షోలో చేసుకుంటా అది కరెక్ట్ కాదు నీ భుజం చేయొచ్చా సినిమాలో లిప్ పీస్లు ఏంటి మూతిలో ముద్దు పెట్టుకోవడం యాక్టింగ్ అది తప్పు నేను ఒక్కసారి ముద్దు పెట్టుకోవచ్చా నమస్తే నమస్తే హలో మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ఫ్లాగ్షిప్ దేవుడికి కృతజ్ఞతలు ఈ సినిమా భౌగోళిక రికార్డు తిరిగి రాస్తుంది ఇంతమంది ప్రేమ మీ ఆదరణ అభిమానం లాగే ఉంటే ఇంత గురించి బ్లాక్ బస్ట్ మూవీస్ ఇస్తాను ఎవడున్నారా ఇక్కడ సరే సార్ సిమ్ ఓవర్ రికార్డు బతులు కొడుతున్నాడు సార్ సరే సార్ మన ఫ్యాన్స్ డైలాగ్ అడుగుతున్నారు సార్ చెప్పిస్తా చెప్పిస్తా కూర్చోండి కూర్చోండి ఏ కూర్చోండి కూర్చోండి కూర్చో ఎక్కడ తప్పదంటావా తప్ప చూడండి చెప్తామని నిం చెప్పే ఒక్క మాట కూడా మీకు అద్దం కాదు ఏ మాతర్తున్నారా మదాపు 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 దైచేసి ఆ సినిమాని పైసి చేయి ప్లీజ్ డోట్ యాంగరేజ్ పైసి ప్లీజ్ ఇగో మా హీరోని మాతర్తాలి నళి అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు నాకి అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సర్కి ప్రొడ్యూసర్ సర్కి ఇంకా అందరి పేర్లు చెప్పు వాచ్మెన్ కూడా చెప్పు నాకు కూడా చెప్పు ఇట్ మచ్ నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై ఖర్చు వేసుకుని ఈడే నా ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను నేను అలాగే అనుకున్నాను సో నీకు బయట మార్కెట్ లేదను హీరో మీటర్లు ఇక్కడ హీరోయిన్ ఇక్కడ అందుకే కదా హలో మీకు అసలు బుద్ధి ఉందా ఏంటి అలా చూస్తున్నారు చెప్తే అర్థం కావట్లేదా అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా పార్కుల్లో మీరే పబ్బుల్లో మీరే బజార్లో మీరే బస్ స్టాప్ మీరే చివరికి చిల్డ్రన్ పార్క్ లను కూడా వదలరా ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నానా పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నారు గెట్ అవుట్ ఫ్రమ్ హియర్ పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు మైండ్ యూర్ లాంగ్వేజ్ జస్ట్ షట్ అప్ అండ్ గెట్ అవుట్ లవర్స్ పాక్లుంటాయి వెళ్ళి వాళ్ళ పెట్టుకో అటు చూడు వాణ్ణి చూడు ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా ఏ జూ పార్క్ వేస్తారా పోలీస్ కంప్లైంట్ ఇవ్వంటారా నేను ఇందాక నుంచి చూస్తున్నాను ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు నా వైపే వేలు చూపించి మాట్లాడతావా నేనెవరో తెలుసా అసలు ఎవరైతే నాకేంటి నేనెవరో తెలుసా ఎవరైతే నాకేంటి నేనెవరో తెలుసా ఎవరు వాడి అక్కని వాడి ఒకే ఒక అక్కని ఓరే అభి మరదల పిల్ల నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది కంగ్రాచులేషన్స్ ఏంటమ్మా అటు నచ్చిందా ఆంటీనా అయ్యో కొత్త అంటే అనుకో మళ్ళీ పాత అంటే గొడవ పడుతుంది కూల్ డ్రింక్ తాదు ఓకే అంత బాగానే ఉంది కానీ డాడీ గురించి ఆలోచిస్తున్నాం ఇవి డాడీ యాక్సెప్ట్ చేయరా స్ట్రిక్టా స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ కాదు మరి బాగా హైపర్ మా నాన్న సీన్ లోకి ఎంటర్ అయ్యంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే అంతెందుకు మా ఇద్దరిని తీసుకో మేమిద్దరం ఎలా ఉన్నాం అంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు అదే ఎలా ఉంటారు మా నాన్న మొత్తం తందే పైసే ఉండాలనుకుంటాడు పై పెత్తం అంతా తందే ఉండాలంటాడు అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు మాకే తెలియకపోతే తనకెలా తెలుస్తుంది అంతెందుకు నా విషయమే తీసుకో నాలుగేళ్ల క్రితం పెళ్ళైంది లవ్ మ్యారేజ్ వస్తాను డాక్టర్ వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంతే డాడీని కన్విన్స్ చేయడానికి టూ ఇయర్స్ పట్టింది అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి అక్కడ అక్క పరిస్థితి ఏం బాగాలేదు నాన్న బాగుండదు పెద్ద వాళ్ళని కాదు చేసుకుని ఏ పెళ్లి బాగుండదు బాగా ఫీల్ అవుతుంది నాన్న ఇప్పుడు ఫీల్ అయ్యే లాభారా నమ్మలేదు నాన్న కూడా లేరా మరి మరీ కొడుతున్నాడు అడుగుతున్నానా కొట్టడ ఏంటి కొట్టడే ఏంటి మరి నువ్వేం ఏం చేస్తున్నావు మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుంది మార్నింగ్ నీ అయ్యా అని అడుగుతున్నాను ఆడో పిల్లలు అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తాను రా అక్క అక్కా ఆ చెప్పరా మీ రెండేళ్ళు కల్లా నెరవేరిపోతుంది నేను ఇక్కడ నాన్న ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకొస్తాను నువ్వు అక్కడ బావను ప్రిపేర్ చేయి సెట్ చేసేద్దాం సరే సరే నీ బాసంగ నేను చూసుకుంటా గానీ నువ్వు వచ్చేసే వాట్ ఇస్ దిస్ ఇట్స్ ఎంబారసింగ్ మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేసేంత టైం లేదు మీరు ఒక పచ్చి తాగుబోతు పచ్చి తాగుబోతు వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ అంటే జస్ట్ క్యారెక్టర్ డిమాండ్ చేసింది మీరు రోజు నన్ను తాగుచి కొడుతున్నారు ఈ రోజు మా నాన్న వచ్చి నన్ను కమ్ అగైన్ అంటే

తీసుకెళ్ దేనికిరా ఎన్ని గుండెలు రాయడానికి నువ్వు కొడుతున్నా కూడా మళ్ళీ నీపై దెబ్బ పడకుండా ఆపుతుంది అట్రా భార్య అంటే తప్పు బాబు వేరే నుంచి పెళ్లి చేసుకున్నాం ఎలా చూసుకోవాలి ఏదైనా సమస్యలు ఉంటే పెద్దవాళ్ళు మాకు చెప్పాలి ఏం సురస్సులు నాన్నా నీ మనవరాలు అంతే అమ్మ బోనిక్ అంటే నేను నేనే కలిపానా మమ్మీ అవునమ్మా నువ్వు బంగారు తల్లివి మరి మనల్ని ఎవరు కలుపుతారు అక్క కంటే ఇది ఉంది మనకి ఫెసిలిటీ లేదు కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం ఏదైనా చెప్తే ఎమోషన్ అవుతాడు ఎమోషన్ ఎక్కువైతే మెడిటేషన్ చేస్తాడు చూద్దాం మరి టూరిస్ట్ గైడ్లో ఉంది కదా ఇది చూ నాకు ముద్దిస్తారా అమ్మా అమ్మా మరి అడుగుతుంటుంది కదా మై డియర్ మేస్ ఐ అ కేస్ బట్ వితౌట్ ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్లో ఉంది ట్రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా సర్లే మన ఫ్రోన్లో మనం ఏంటంటే జి అర్జున్ రెడ్డి

like two flavor meet mahesh we have such a test now

నేను ఇంకంతసేపు వేస్ట్ చేయలేను